నిన్నమన్నా నేను చూస్తున్నా మామల్లు తోకదగిన బల్లుల్లాగా ఎగురులాడుతూ బల్లి తోకదెగుతే ఎట్లా ఎగురుతుందో మామల్లు కూడా గట్లనే ఎగురుతారు ఇంకా అధికారం మత్తు దిగిందో లేదో నాకు అర్థం కాలే అయ్యగారికి మరి ఫామ్ హౌస్ లో వేసిన మత్తు కూడా దిగిందో లేదో నాకు తెలియదు అసెంబ్లీకి మాత్రం రాడు చర్చల మీద మాట్లాడతామంటే పారిపోతాడు ఎవరినో ఒకరిని అడ్డం పెట్టుకొని అసెంబ్లీకి రాకుండా తప్పించుకున్నాడు అసెంబ్లీ రాని దద్దమ్మలు బడికి రాని బడి లాంటి వాళ్ళు అంతేనా మరి అట్లాంటి బడి దొంగలు నేను కూర్చొని నాలుగు గంటలు కూర్చున్నాడు సిగ్గునే అని అడుగుతున్నా పదేళ్ళు ముఖ్యమంత్రి చేసిన ప్రతిపక్ష నాయకుడు అసెంబ్లీకి రాకుండా సమస్యల మీద మాట్లాడకుండా ప్రభుత్వానికి సలహాలు ఇవ్వకుండా గత ప్రభుత్వంలో జరిగిన దోపిడీని ప్రశ్నించి అంగిలాగుడవిస్తామని అసెంబ్లీలో మా కళ్ళకు చూసే ధైర్యం లేక పారిపోయి టీవీ నైన్ లో కూర్చొని నిన్న ప్రగల్భాలు మాట్లాడుతున్నాడు ఆయన మెదడును రంగరించి ఆయన రక్తాన్ని దార పోసి కాళేశ్వరం కట్టి దద్దమ్మ నువ్వు అట్లా కట్టినవో లేవో ఇట్లా కూలిపోయింది ఇంతకంటే ప్రపంచంలో దివాలా నేను ఉంటాడా కాళేశ్వరం డిజైన్ వేసినప్పుడు తీసినవా దిగినప్పుడు దించిన వారిని నేను అడుగుతున్నా రాపోదాం ఇప్పుడు కూడా మా శ్రీధర్ బాబు గారు నియోజకవర్గమే మంత్ణిలోనే కాళేశ్వరం ఉంది చిన్న కాళేశ్వరం కాళేశ్వరం పోదాం సూర్య సవాలు విసురుతున్న కేసీఆర్ నువ్వు కట్టిన అద్భుతం ఏందో ఈ అద్భుతం తెలంగాణ కేరకంగా ఉపయోగపడుతుందో మేమందరం వస్తాం ఆమె కూర్చుందాం నిపుణులను పిలిపిద్దాం మేధావులను పిలిపిద్దాం తెలంగాణ సమాజ ఆవామిత్తం అన్ని ప్రభుత్వమే ఏర్పాటు చేస్తుంది నీకు తమ్ము ధైర్యం నీతి నిజాయితే రా చూద్దంటే పోదాం అడిగేటోడు నీవాడే చూపించేటోడు ఓడే నీ సొల్లు పురాణం అంతా నాలుగు గంటలు చెప్తున్నావు కదా నువ్వు కట్టింది అద్భుతమైతే కాళేశ్వరం దగ్గరని చర్చ పెడతాం రా లక్ష కోట్లు ఖర్చు పెట్టి కట్టిన కాలుచ కూలింది మేదిగడ్డ మేడి పండు సుందుల్ల సున్నమైంది అన్నారం ఆకాశంలో కలిసిపోయింది ఇది ఆ సన్నాసి చేసిన గొప్ప పని పదేళ్ళు ఇస్తే గది కట్టిండు అదే మా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు స్వతంత్రం వచ్చినప్పుడు పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు నాగార్జున సాగర్ కట్టిండు ఎట్లుందో ఒక్కసారి చూడు అదే మా పార్టీ అధికారంలో ఉన్నప్పుడు శ్రీశైలం కట్టినం శ్రీరామ్ సాగర్ కట్టినాం కల్వకు కట్టినం భీమా కట్టినం నెట్టంపాడు కట్టినాం జూరాల కట్టినం శ్రీఆర్ గారు మొదలు పెట్టిన దేవాదుల కట్టినం మేం కట్టిన ప్రాజెక్టులు ఎట్లున్నాయో ఒక్కసారి వచ్చి చూద్దాం రా నువ్వు కట్టిన కాళేశ్వరం ఎట్లా ఎట్లయిస్తుందో ఒక్కసారి చూసేద్దాం అందుకే ఈరోజు ఇక సన్నాస్ గురించి ఎంత చెప్పినా సచ్చిన పావే సచ్చిన పాము ఏం కొడతామయా ఇవాళ టిఆర్ఎస్కే నన్న డిపాజిట్ వచ్చే పరిస్థితి ఉందా కాబట్టి ఇవాళ టిఆర్ఎస్ కాదు ఏం గులం తినటోడు పోయిందంటే పీన్ గులం తినటోడు అన్నట్టుగా మోడీ తయారైండు వీళ్ళిద్దరు తోడు దొంగలే వీళ్ళిద్దరు తోడు దొంగలు గూడు పుటాని తెలంగాణ మీద కుట్ర చేశారు పదేళ్ళు కేసీఆర్ ఎవరు గెలిచినా ఢిల్లీలో మోడీకే తాకట్టు పెట్టాడు వీళ్ళిద్దరిని వేరు వేరుగా చూడలేం వీళ్ళిద్దరు నానాంటి బొమ్మ బొరుసు లాంటోళ్ళు వీళ్ళిద్దరు కలిసి కట్టుగా తెలంగాణకు అన్యాయం చేసిన వాళ్ళు అందుకే డిసెంబర్ లో జరిగిన ఎన్నికల్లో చంద్రశేఖరరావుకు బుద్ధి చెప్పింది ఇవాళ మే నెలలో జరగబోయే ఎన్నికల్లో నరేంద్ర మోడీకి గుణపాఠం చెప్పాలి నరేంద్ర మోడీ గారు ఇచ్చిన హామీలు ఏవైనా అయినాయా భారతీయ జనతా పార్టీ నాయకులు చెప్పాలి